Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో యా తో వచ్చేటువంటి సరళ పదాలు, యాతో ప్రారంభమయ్యేటువంటి సరళ పదాలు మనం కొన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. యమ, యద, ఎర, యక్ష, యసర, యతల, యనమల, యకశక. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం ఈ సరళ పదాలను జీవితాంతం గుర్తుంచుకునేటువంటి అవసరం ఉంది మరియు భాషలో ప్రావీణ్యత సంపాదించేటువంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.